Welcome to Masth Fashion Guru. ఏందమ్మా? హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ ఖడ్డీ జార్జెట్స్. ఒక్కసారి ఈ శారీ చూడండి, రాధాకృష్ణ థీమ్ అండి. ఎంత బాగుందో శారీ అయితే కనుక. ఇన్ డీటెయిలింగ్ చూడండి. శారీ చూసారా, రాధాకృష్ణ, ఇక్కడ రాధాకృష్ణ అండి, భలే ఉంది మేడం అసలు. అండ్ విత్ పీకాక్ డిజైన్, మొత్తం గోల్డ్ వీవింగ్ అండి, కాంట్రాస్ట్ బార్డర్. అసలు పెళ్లి థీమ్ అండి, వెడ్డింగ్ థీము. ఇది క్రీమ్ కలర్ అండి, కలర్ కాంబినేషన్. ఇది క్రీమ్ కలర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ అండి. దాదాపుగా ఇవన్నీ 15,000 above range value of pure khaddi by khaddi georgettes. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక, చాలా బాగా వస్తుందండి. బ్యాక్ సైడింగ్ అంతా కూడా వీవింగ్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ ఇది సూపర్ ఉంటుంది మేడం శారీ అయితే, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగుంది అసలు. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇది రాధాకృష్ణ థీము, అద్రిపోయిందండి శారీ అయితే. Only just 4200 with free shipping అండి. సింగిల్ పీసే ఉంది, ఇదే లాస్ట్. మొత్తం కడ్డీ జార్జెట్స్ అన్నీ అయిపోయినాయి అండి, stock out. 4200 madam. Damage, misprint, mistake ఏం లేదండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ అండి, అద్దరిపోయింది అసలు శారీ మాత్రం. అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. 4200 only, 4200 shipping free అండి. Other states will charge shipping charges extra. Saris నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం.
రెడీగానే ఉన్నాయండి, ఏది కావాలో చెప్తారా?
ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి శారీ. బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ పీస్. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి శారీ అయితే.
ఈ శారీ రెడీగానే ఉందండి, ఎప్పటి నుండి వస్తానో చెప్పండి.
రాధాకృష్ణ థీమ్ అండి, 4200కి వచ్చేస్తుంది. ఫాస్ట్గా మీకు శారీ కావాలనుకుంటే వెంటనే will take order అండి.
sari రెడీగానే ఉందండి, ఎప్పటి నుండి వస్తానో చెప్పండి, నెంబర్ ఇస్తాను.
నచ్చితే మెసేజ్ చేయండి. సింగిల్ పీసే ఉంది కానీ త్వరగా బుక్ చేసుకోవాలి. నెక్స్ట్ పీస్ అండి, పింక్ కలర్ కాంబినేషను. ఎంత బాగుందో చూడండి పీస్. పింక్ కలర్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ. దాదాపు 18 నుంచి 22K range వరకు ఉంటుందండి. కడ్డీ బై కడ్డీలు 120 కౌంట్స్ వస్తాయి. ఇదంతా పొజిషన్ ప్రింట్ అంటారండి. క్రాస్డ్ ప్యాటర్న్ వచ్చి position print with zari weavings, pure zari అండి. షైనింగ్ కానీ అన్నీ కూడా చూడండి. సో చాలా చాలా బాగా వస్తుంది శారీ అయితే కనుక, ఎక్స్ట్రాడినరీగా ఉందండి శారీ. సో బ్యాక్ సైడ్ ఇది చాలా బాగా వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి 4200 పడుతుంది. 4200కి వచ్చేస్తుందండి ఈ శారీ కాస్ట్ కూడా. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీసే ఉంది మేడం ఇది కూడా. ఈ వీడియోలో స్టాక్ మొత్తం సింగిల్ పీసెసేనండి. 4200 ఓన్లీ. బ్లౌజ్ పీస్ అయితే ఇది, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే.
అండ్ ఎంత బాగుందో చూడండి శారీ. లైట్ వెయిట్ అండి, దాదాపు 18K నుంచి 22K range వరకు ఉంటుందండి. శారీ చూసి అప్పుడు మాట్లాడండి. ఈ శారీకి 2500 రూపాయల శారీస్కి, 2000కి వచ్చే శారీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు క్లియర్గా చూసుకోండి. దాదాపు 18,000 నుంచి 22,000 వరకు ఉండే బందేజ్ కడ్డీ బై కడ్డీ పొజిషన్ ప్రింట్ కడ్డీ జార్జెట్స్ అండి. సో ఓన్లీ 4200కి ఇస్తున్నా. 4,500 అండి, 4500కి కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. అయినా తగ్గించి 4200కే ఇస్తున్నాను. నెక్స్ట్ పీస్ అండి patola. Next piece patola. Next piece వచ్చేటప్పటికి పటోలా అండి. సో శారీ క్లియర్గా ఫోటో తీసేసుకోండి. చూడండి, క్రీమ్ విత్ పటోలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ పీస్ పటోలా. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే వస్తుందండి. చాలా గ్రాండ్ ఉంటుంది పీస్ అయితే కనుక, చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. సో బ్లౌజ్ ఇలా ఫుల్ బ్రొకెట్ అయితే వచ్చిందండి. బ్లౌజే 500 నుంచి 500కి అమ్మాము మేము. ఇది నార్సింగ్లో 800 అండి per metre blouse, metre blouse. So only just 4200 అండి, 4200కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. Free shipping, free shipping 4200, 4200కి వచ్చేస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి శారీ. చాలా గ్రాండ్గా అయితే వస్తుంది, భలే ఉంది మేడం శారీ. చూసారా, సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది అసలు. రెడ్ అండి, పటోలా కడ్డీ బై కడ్డీ జార్జెట్స్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం ఈ శారీ కూడా. ఎక్కడ డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ వీటిల్లో లేవండి. వీటిల్లో వస్తే ఏదన్నా వైట్ చారా మిస్ప్రింట్ ఏదన్నా వస్తే రావచ్చు. బ్లౌజ్ చూసారా, అసలు బ్లౌజ్ చూడండి. కలరు ఇది రాణి రెడ్ అండి, రెడ్ రాణి షేడ్ అంటారు కదా ఆ శారీ అనమాట. రెడ్ పింక్ మిక్స్ అయ్యి ఒక కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఉందండి, సూపర్ అసలు క్యాక్ ఉంది బ్లౌజ్ అయితే కనుక. కలర్ వచ్చేటప్పటికి ఇది రెడ్ పింక్ రాణి మిక్స్ అయినటువంటి కలర్ కాంబినేషన్ అండి. సో ఫుల్ పటోలా కడ్డీ బై కడ్డీ, చాలా లక్కీ అండి ఈ స్టాక్ దొరకడం. ఓన్లీ 4200 ఓన్లీ, 4200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, వాట్సాప్లో ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు కలెక్షన్ అయితే కనుక, ఎంత బాగుందో చూడండి శారీ. నెక్స్ట్ పీస్ మేడం, ఈ శారీ చూడండి. ఇవన్నీ కూడా మల్టిపుల్ అండి కడ్డీ జార్జెట్స్. ఇది పీచ్ మేడం, డార్క్ పీచ్ కి పింక్ రెడ్ కాంబినేషన్స్ వస్తాయి. సూపర్ ఉంది మేడం శారీ అయితే, అదిరిపోయింది శారీ అయితే, చాలా బాగా వచ్చింది. ఓన్లీ జస్ట్ 3800 అండి. ఇక్కడ నుంచి మీకు 38కి అయితే వచ్చేస్తుంది ఈ శారీ. ఇక్కడ నుంచి మీకు 3800కి వస్తుంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చామండి, శారీలో మ్యాచింగ్ బ్లౌజే వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది. 38కే ఇచ్చేస్తున్నాయి ఇదైతే మాత్రం 3800 అండి. ఏది ఉంటే అది తీసుకోండి మేడం. ఎంత బాగుందో చూడండి, కనిపిస్తుందా కలర్ డిజైన్ మొత్తం?
కనిపిస్తుంది.
శారీ ప్రైస్ 3800కి వచ్చేస్తుందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. Next piece madam tissue. Tissue next piece tissue అండి. టిష్యూ శారీ కింద స్కాలప్ గజ్జి సాటిన్ రంకాడు బోర్డర్స్ వస్తాయి. ఇది ప్యూర్ టిష్యూ అండి. సో బాగుంటుంది పీస్ అయితే కనుక చాలా చాలా బాగుంటుందండి. Contrast green colour combination excellent ఉంటుంది మేడం శారీ. ఎంత బాగుందో చూడండి. 4-5 కూడా దొరకదండి ఈ స్టాక్ అయితే మాత్రం. ఓన్లీ జస్ట్ 3800, 3800. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజు, రెండు వైపులా బార్డర్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ క్లియర్గా ఫోటో తీసి పెట్టండి అండి. ఓన్లీ జస్ట్ 3800, 3800 free shipping. 3800 free shipping. Pure pink colour khaddi georgette, scallop border అయితే అసలు మామూలుగా రాలేదు. సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక, అల్టిమేట్ ఉంది శారీ. అండ్ స్కాలప్ బోర్డర్ చూడండి, బోర్డర్ వచ్చిందండి, సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. ఈ శారీ అన్ఫినిష్డ్ ఉంది మేడం, కొంచెం ఫినిషింగ్స్ చేయించుకోవాలి. మమ్మల్ని చేపిమంటే చేపిచ్చిస్తాం, ఏం లేదండి అంచులు కొడతారు అంతే, ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుందండి. భలే ఉంది మేడం శారీ మాత్రం, సూపర్ ఉందండి. పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది. 4200 madam sari cost with free shipping. Blouse piece ఇది. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదండి, ఉన్నది ఒకటే పీస్ అండి. ఈ స్టాక్ మళ్ళీ దొరకదు మేడం, మాకే సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది, మహాప్రసాదం లాగా. ఇదిగోండి అద్దరిపోయింది శారీ చూడండి, వండర్ఫుల్ ఉందండి శారీ, వండర్ఫుల్ ఉంది శారీ. చూడండి శారీ ఎంత బాగుందో, బార్డర్ వచ్చింది అసలు ఎక్సలెంట్ మేడం. దాదాపు 22K range value of sari అనమాట. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే, సూపర్బ్ ఉంది మేడం పీస్ అయితే సూపర్బ్ ఉంది. ఓన్లీ జస్ట్ 4200కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, ఇందులోనే red colour combination. Next piece అండి, ఇందులోనే రెడ్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా చాలా బ్యూటిఫుల్. సో నెక్స్ట్ పీస్ అండి, ఇందులోనే మీకు రెడ్ పింక్ కాంబినేషన్ వస్తుంది. కలర్స్ మాత్రమే, షేడ్స్ మాత్రమే, డిజైన్స్ మాత్రమే లేట్ అవుతూ ఉంటాయి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ అండి, ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగా వస్తుందండి పీస్, హైలైట్ వస్తుంది పీస్ అయితే కనుక. ఒక్కసారి శారీ చూపిస్తా చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చింది. ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ జస్ట్ 4200 మేడం. సూపర్, చాలా బాగుంది చూడండి శారీ, ఎంత బాగుందో శారీ కాంబినేషన్ అయితే. బార్డర్ కానీ శారీ కానీ కాంబినేషన్ కానీ హైలైట్ ఉంది మేడం. ఓన్లీ జస్ట్ 4200కి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇది కూడా సేమ్ అండి, దాంట్లోనే ఇది కలర్ కాంబినేషను. 4200 మేడం ఈ శారీ కాస్ట్ కూడా. రామా కలర్ డ్యామేజెస్ ఏం రాలేదండి. ఓకే, కాకపోతే ఈ 3 శారీస్ వరకు కొంచెం అంచులు కుట్టించుకోవాలి, మిగిలిన వాటన్నిటికీ అన్నీ బాగానే వచ్చినాయి. మ్యాక్సిమం రాలేదండి. ఇంకా మైన్యూట్ ఎక్కడన్నా చిన్నది ఏదైనా తగిలితే తగలచ్చు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి. ఇవన్నీ కూడా costly saris. Next madam patola georgette, కడ్డీ బై కడ్డీ పటోలా కడ్డీ జార్జెట్ అండి. ఇది 35K ఇచ్చేస్తానండి. ఇది 3500కే ఇచ్చేసేస్తాను. కడ్డీ బై కడ్డీ 35K వచ్చేస్తుంది. 35 మేడం ఈ శారీస్ కాస్ట్. శారీ మొత్తం ఇది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. Okay, only just 35. Next piece అండి, పింక్ కాంబినేషన్ 35కి అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ కూడా కలర్స్. 35 మేడం ఈ శారీస్ కాస్ట్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ క్లియర్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ జస్ట్ 35. 35కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Blouse running. Okay, next ఇందులోనే మీకు రెడ్ చూపించినట్టున్నాను కదా, రెడ్ 35 ప్యూర్ గజ్జి సాటిన్లో ఆల్ ఓవర్ అండి. ఇది కూడా మీకు 35కే ఇచ్చేస్తున్నాను. ఇది 35 మేడం, సిల్వర్ వైట్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ప్యూర్ గాజీ సాటిన్లో కాశ్మీరీ ఎంపోరియం అండి, ఆల్ ఓవర్ వస్తుంది మేడం శారీ అంతా కూడా. ఇది 35కే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బోర్డర్. నెక్స్ట్ పీస్ అండి, శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది మేడం, హైలైట్ ఉంది పీసు, బ్రహ్మాండంగా ఉందండి కాంబినేషన్ అయితే కనుక. బ్లౌజ్ ఓవరాల్ శారీ ఇదండి, ఓవరాల్ శారీ ఇది. శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ వస్తుందండి. 35కే ఇచ్చేస్తున్నాను ఇది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. షాప్ అడ్రస్ కావాలంటే రిపీటెడ్ మెసేజ్లు చేయండి మేడం ఎవరైనా కానీ. చార్ట్ పైకి వస్తుంది. శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.